ఎవరైనా చనిపోయినట్లు కలలు వస్తున్నాయా? ఇది దేనికి సంకేతం? అసలు జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతుంది? కలలో కుటుంబ సభ్యుల మరణం భయంకరంగా అనిపించిన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది శుభసూచకం. అలాంటి కలలు వాళ్ళ ఆరోగ్యం, సంతోషం, శుభకార్యాలకు సంకేతమని భావిస్తారు. మనందరికీ నిద్రలో కలలు రావడం సహజం. కానీ కొన్ని కలలు మామూలుగా కనిపిస్తాయి. మరికొన్ని కలలు మన మనస్సుని బలంగా ప్రభావితం చేస్తాయి. అందులో ముఖ్యంగా కుటుంబ సభ్యులు లేదా బంధువులు మరణించడాన్ని కలలో చూడడం చాలామందికి భయంకరంగా అనిపిస్తుంది. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి కలలకు ప్రత్యేక అర్థం ఉంటుంది. కలలో మరణాన్ని చూడడం సాధారణ విషయం. ప్రతి ఒక్కరు తమ జీవితంలో ఏదో ఒక సమయంలో అలాంటి అనుభవాన్ని ఎదుర్కొంటారు. అయితే దీన్ని అపశకునంగా భావించాల్సిన అవసరం లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కలలో మీ మరణాన్ని మీరు చూస్తే మీ ఆయుష్ పెరుగుతుందని అర్థం. ఇది జీవితంలో కొత్త దారి తెరవబోతుందని సంకేతంగా కూడా భావించవచ్చు. కుటుంబ సభ్యుల మరణాన్ని కలలో చూడడం భయంకరంగా అనిపించినా ఇది మంచి ఫలితాన్ని సూచిస్తుంది. వారు ఆరోగ్యంగా, సంతోషంగా జీవించడానికి ఇది ఒక సంకేతమని చెబుతారు. కొన్నిసార్లు అలాంటి కలలు వారి జీవితంలో శుభకార్యాలు జరగబోతున్నాయని సూచిస్తాయి. వారి జీవితంలో శుభకార్యాలు జరగబోతున్నాయని దీని అర్థమని జ్యోతిషశాస్త్రం చెబుతోంది. మరింతగా అలాంటి కలలు వచ్చినప్పుడు భయపడకుండా ఆలోచనలను సానుకూలంగా మార్చుకోవడం మంచిది. ఈ కారణంగా అలాంటి కలలు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఇవి మన జీవితంలో ఉన్న ఆందోళనల రూపకల్పమని భావించవచ్చు. మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం, ధ్యానం చేయడం, శుభకార్యాలకు ప్రాధాన్యత ఇవ్వడం మొదలైన పనుల ద్వారా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. కలలు కొన్నిసార్లు మనల్ని భయపెడుతుంటాయి. కాబట్టి అవి వచ్చినప్పుడు ఆందోళన చెందకుండా పాజిటివ్గా ఆలోచించడం ఉత్తమం. కలలకు సంబంధించిన ప్రతి విషయాన్ని పెద్దలతో పంచుకోవాలి. లేదంటే తెలిసిన జ్యోతిష్యులకు చెప్పినా సరే వారే మీ అనుమానాలను నివృత్తి చేస్తారు.